ఇంటి నెంబర్ కావాలంటే ముందుగా ఇల్లు నిర్మించి ఉండాలి. కాదంటే పూరి గుడిసైనా ఉండాలి. అది లేకపోతే కనీసం 4 కర్రలు పాతి ఏదో ఓ షెడ్డైనా వేసి ఉండాలి. అప్పుడే ఇంటి నెంబర్ కేటాయిస్తారు. కానీ ఆదిలాబాద్లో అందుకు భిన్నంగా అసలు స్థలం, ఇల్లు లేకుండా ఇంటి నెంబర్లు కేటాయించే దందా సాగుతోంది. స్థిరాస్తి వ్యాపారులు చేస్తున్న ఎత్తుగడలపై ETV ఈనాడు ప్రత్యేక కథనం.
ఇక్కడ కనిపిస్తున్నదే ఆదిలాబాద్ జిల్లా మావల మండలం పరిధిలోకి వచ్చే 172 సర్వే నంబర్లోని ఖాళీ స్థలం. దాని పక్కనే రిజిస్ట్రేషన్ పత్రాల్లో ఇంటి నంబరుంది. ఇందులో విచిత్రం ఏంటంటే ఇళ్లే లేని ఈ ప్రభుత్వ స్థలానికి స్థిరాస్తి వ్యాపారులు బినామీ పత్రాలు సృష్టించారు. ఆ తర్వాత మార్టిగేజ్ పేరిట మున్సిపాలిటీ నుంచి ఇంటి నంబర్ పొందడమే కాకుండా అమ్మకాలు జరిపి అమాయకుల్ని మోసగించారు. సహజంగా అప్పు కోసం ఆస్తుల్ని అరువు పెట్టడానికి భిన్నంగా మున్సిపాలిటీకి తనఖా పెట్టడం వెనుక స్థిరాస్తి వ్యాపారులు చేస్తున్న ఎత్తుగడ కనిపిస్తోంది. ఆదిలాబాద్ జిల్లా మావల బట్టి సావర్గాం పరిధిలో 800 మంది నిరుపేదలకు 10 ఏళ్ల క్రితం ప్రభుత్వం ఇంటి స్థలాలు కేటాయించింది. ఓ రెవెన్యూ అధికారి, మరికొంతమంది ద్వితీయ శ్రేణి నాయకులు కలిసి బినామీ పత్రాలతో పట్టాలు సృష్టించి కోట్లు కొల్లగొట్టడం అప్పట్లో సంచలనం రేపింది. ఇప్పుడు మళ్లీ బినామీ పత్రాలు సృష్టిస్తూ ఖాళీగా ఉన్న స్థలాలు కాజేసేందుకు స్థిరాస్తి వ్యాపారులు పావులు కదుపుతున్నారు. స్థిరాస్తి వ్యాపారులు అక్రమాలకు పాల్పడుతుంటే కొత్తగా ఎవరికీ పట్టాలు జారీ చేయలేదని అధికారులు చెప్పడం విస్మయానికి గురి చేస్తోంది.
దాదాపుగా 8-9 మంది దగ్గర తీసుకున్నాడు. దాంట్లో నేను 2 ప్లాట్లు తీసుకున్నా సార్. ఎందుకంటే నాకు ఇల్లు లేదు, ఏం లేదు, ప్లాట్ కూడా లేదు. సో తక్కువలో వస్తుంది కాబట్టి తీసుకున్నాను. తీసుకుంటే ఒక 4-5 డేస్కు మాకు అందరి పట్టాలు కూడా ఇచ్చాడు సార్. పట్టాలు ఇచ్చారు, తర్వాత ఎన్ఓసి ఇచ్చాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మున్సిపల్ ట్యాక్స్ కూడా కట్టినట్టు ఇచ్చాడు. మళ్ళీ నేను మున్సిపల్ ట్యాక్స్ కూడా ఇల్లు నంబర్ వచ్చింది నాకు, అది కూడా కడుతున్నాను సార్. ఇక్కడ వస్తే సార్ అసలు ప్లాట్లు ఓపెన్ ల్యాండ్ ఉంది, కానీ ఇది ఫేక్ అని మాకు తెలిసింది. ఆయన పేరు షాకీర్. సో బాగా మోసపోయినాం సార్. దీనికి మాకు న్యాయం చేయగలరని మేము కోరుతున్నాం సార్.
ఇప్పుడైతే మేము ఏం పట్టాలు ఇవ్వట్లేదు. అవి ఇంతకుముందు ఉన్న తహసీల్దార్ ఇచ్చినటువంటి పట్టాలే. ఇప్పుడైతే మేము కొత్తగా 10 years back ఇచ్చినటువంటి పట్టాలు. ఇప్పుడైతే మేము కొత్తగా ఎవరికి పట్టాలు ఇవ్వడం లేదు. ఇస్తే ఇప్పుడైతే ఫేకే సార్, మేము అయితే ఇవ్వట్లేదు. అది ఇప్పుడు ఇస్తే ఫేక్ అవి. ఆ ప్లాట్ ఉండి పట్టా ఉండి ఇల్లు ఉంటే అతను జెన్యున్ అయితే డోర్ నెంబర్ ఇవ్వచ్చు. కానీ అంటే జాగా లేకుండా ఇట్లా ఏం లేకుండా ఇస్తే అది నాకు తెలిసి ఫేక్ సార్.
రాష్ట్రంలో 2019 మున్సిపల్ చట్టం ప్రకారం స్థలాల క్రయ విక్రయాలపై సామాన్యులకు అవగాహన లేకపోవడం స్థిరాస్తి వ్యాపారులకు ఆదాయ వనరుగా మారుతోంది.
సృష్టికి ప్రతి సృష్టి చేశారని అప్పుడెప్పుడో విన్నాం. కానీ ఇప్పుడు కాగితానికి మరో కాగితం సృష్టించే దందా సాగుతుంది. ఇల్లు నిర్మించుకోవాలనే సామాన్యుల ఆతృత, పట్టింపు లేని అధికారుల నిర్లక్ష్యం వెరసి స్థిరాస్తి వ్యాపారులకు కోట్లు సంపాదించే ఆదాయ వనరుగా మారుతుంది. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోనట్లయితే ప్రభుత్వ స్థలాలకే కాదు, ప్రైవేట్ స్థలాలకు కూడా రక్షణ లేకుండా పోతుంది. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.